మిత్రులకి, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి పేరు పేరున ధన్యవాదాలు, మీడియా యాజమాన్యానికి, వీక్షకులకి. అదేవిధంగా నా పేరు అళహరి సుధాకర్, కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడ విచ్చేసినటువంటి వీర మహిళలకు, జనసేన నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే మాకు అత్యంత సంతోషకరమైన పండుగగా ఈ సంవత్సరం ముఖ్యంగా జరుపుకోవడానికి కారణం, ఎన్నో కష్టాలు కోర్చి కావలి నియోజకవర్గంలో మేము నిలబడి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం మేము అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. 4500 పైచిలుకు మొక్కలు కూడా నియోజకవర్గం అంతటా మేము నాటడం జరిగింది. అన్నీ కూడా జాతీయ వృక్షాలే. మా పవన్ కళ్యాణ్ గారు సూచించిన విధంగా మాకు పండగ వాతావరణంలో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకొని ఈసారి రాజకీయంగా ఒక అడుగు ముందుకేసి ఫ్యూచర్లో ఇంకా ఉన్నత స్థాయిలకు ఎదగాలని దేవుణ్ణి ప్రార్థించుకుంటూ ఆయనని ఒక పండుగ వాతావరణంలో బర్త్డే జరుపుకోవడం మీరందరికీ తెలిసిన విషయమే. ఇక పోగా ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వచ్చిన వెంటనే మాకు వినాయక చవితి కూడా విఘ్నాలు జరగకుండా విఘ్నాలు నివారించే మొట్టమొదటి పండుగగా వినాయక చవితిని అత్యంత వైభవంగా వినాయక చవితి సంబరాలు జరుపుకునే ఆనవాయితీ ఉంది. ఆనవాయితీలో భాగంగా ప్రతి సంవత్సరం మేము జనసేన పార్టీ తరఫున వినాయక విగ్రహాలు కూడా కావలి నియోజకవర్గంలో పంచడం జరుగుతుంది. ఈసారి మాకు జనసేన పార్టీ ఆశయాల్లో, సిద్ధాంతాల్లో భాగంగా పర్యావరణ పరిరక్షణే భాగంగా ఈసారి ముఖ్యంగా ఈ విగ్రహాలు మీరు ముందే చూస్తున్నారు. ఈ వినాయకుడి విగ్రహాలని మేము ప్రత్యేకంగా తయారు చేయించి దగ్గర దగ్గర ఒక 1000 విగ్రహాలు చిన్న తెప్పించాము. మొత్తం ఇక్కడ మీరు చూసే సైజులన్నీ మీ వెనక కూడా చాలా ఇప్పటికీ పెట్టున్నాం, ఇంకా వస్తున్నాయి. ఇవన్నీ కలిపి కావల్లో వినాయక చవితి ముందు రోజు కావలి నియోజకవర్గ ప్రజలకి, జనసేన నాయకులకి, జన సైనికులు, వీర మహిళలు కోరుకునేది, వీరు వచ్చి ఈ వినాయక విగ్రహాన్ని తీసుకెళ్ళి మీరు పూజించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వినాయక విగ్రహంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో మీరు వినాయక విగ్రహాన్ని నీళ్ళతో నిమజ్జనం చేసి అందులో వచ్చిన మట్టిని కానీ పూర్తి కడిగితే అందులో నుంచి నిమజ్జనం చేసిన అందులో నుంచి మొక్క వచ్చే విధంగా పర్యావరణ పరిరక్షించే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మొక్క వచ్చే విధంగా ఈ వినాయకులను తయారు చేయడం జరిగింది. కాబట్టి వీటిని ప్రతి ఒక్కరూ కావలి నియోజకవర్గ ప్రజలు కానీ, మా జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ ప్రతి ఒక్కరు ఆ రోజు ముందు రోజు వినాయక చవితి ముందు రోజు సాయంత్రం పంచ జరుగుతుంది చెప్పిన విధంగా. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఈ సదవకాశాన్ని వినియోగించుకొని మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా జనసేన పార్టీ అధ్యక్షులు, ఉమ్మడి ప్రభుత్వం విఘ్నాలు జరగకుండా ఈ మన వరదలు కూడా అరికట్టే విధంగా త్వరలో అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.